జీవితంలో కొన్ని భవిష్యత్తుకు సంబంధించిన సూచనలు మనకు తరచూ వస్తూనే ఉంటాయి. వాటిని గుర్తించే అంత తెలివి కలిగి ఉండాలి. అలానే శివరాత్రి కంటే ముందు మనకు ఈ కలలు గనుక వస్తే ఆ పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మీ పైన ఉంది అని గుర్తుంచుకోవాలి. అలానే ఆ పరమశివుడు మీ కలలోకి తరచూ వచ్చి మీ భవిష్యత్తు గురించి చెప్తున్నట్టు గుర్తుంచుకోవాలి. అయితే హిందూ క్యాలెండర్ ప్రకారం కృష్ణపక్షం చతుర్థి నాడు జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం మహాశివరాత్రి శనివారం 18వ తారీఖున జరుపుకుంటారు. అయితే ఈ తిథిన రుద్రాభిషేకం చేయడం వల్ల సకల పాపాలు పోతాయి అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ మహాశివరాత్రి తిథి రోజున రుద్రాభిషేకం, శివనామ స్మరణం, అలానే ఉపవాస్యం, జాగరణం చేయడం వల్ల సకల పాపాలు నశించి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది అని శివపురాణంలో చెప్పబడింది. అయితే మీకు శివరాత్రి ముందు వచ్చే కలల్లో ఏవి కనిపిస్తే మీకు ఆనందం కలుగుతుంది, ఏవి కనిపిస్తే ఐశ్వర్యం కలుగుతుంది, ఏ వస్తువులు కనిపిస్తే మీ యొక్క పనిలో అడ్డంకాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మీపైన ఉంది అని ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహాశివరాత్రిలోపు మీ కలలో గనుక ఎవరైనా అభిషేకాన్ని చేస్తున్నట్టు కలలు వస్తే గనుక ఆ పరమశివుడు ప్రసన్నమై వారి యొక్క కష్టాలన్నింటి నుండి విముక్తి కలిగిస్తాడు అని, వారికి ఆనందాన్ని కలిగిస్తాడు అని, వారి యొక్క కష్టాలన్నీ తీరిపోతున్నాయి అని గుర్తుంచుకోవాలి. అలానే ఈ మహాశివరాత్రిలోపు గనుక మీ కలలో బిల్వదళాలు కనిపిస్తే మీ యొక్క ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి అని, మీరు ఆర్థిక సమస్యలను అధిగమిస్తారు అని గుర్తుంచుకోవాలి. ఆ పరమశివుడు మీ ఆర్థిక సమస్యలన్నింటినీ తొలగిస్తాడు అని గుర్తుంచుకోవాలి. ఇక శివరాత్రిలోపు గనుక మీ కలలో రుద్రాక్ష కనిపిస్తే చాలా మంచిది. ఈ రుద్రాక్ష గనుక కలలో కనిపిస్తే మీ యొక్క ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా బాగుపడతాయని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా మీరు ఏదైతే పెండింగ్ పడిన పనులు ఉన్నాయో ఆ పనులన్నీ కూడా పూర్తవుతాయి అని గుర్తుంచుకోవాలి. ఈ రుద్రాక్ష మహాశివరాత్రి కంటే ముందు కలలో కనిపించడం చాలా శుభ సూచకం అని గుర్తుంచుకోవాలి. ఇక అంతేకాకుండా శివరాత్రి లోపు గనుక మీకు నల్లటి శివలింగం కలలో కనిపిస్తే గనుక చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే నల్లని శివలింగం అనేది శివునికి చిహ్నంగా చెప్పబడుతుంది. కాబట్టి శివరాత్రిలోపు నల్లని శివలింగం మీ కలలోకి వస్తే గనుక మీకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే శివరాత్రి కంటే ముందు గనుక మీకు నందీశ్వరుని కానీ ఎద్దు కానీ కలలో కనిపి కల మీకు శివుని యొక్క ఆశీస్సులు పొందబోతున్నారు అని, అలా ప్రతి పనిలో విజయం కలుగుతుంది అని గుర్తుంచుకోవాలి. నంది లేని శివ కుటుంబ ఆరాధన అసంపూర్ణంగా పరిగణించబడింది. నందీశ్వరుని లేని శివుణ్ణి ఆరాధిస్తే ఆ పూజ సంపూర్ణంగా పరిగణించబడింది. కాబట్టి నందీశ్వరుని యొక్క కళ శుభానికి సూచకం. అలానే మన కలలో శివరాత్రి కంటే ముందు పాము గనుక కలలో కనిపిస్తే ఆ కళ మీ ఐశ్వర్య వృద్ధికి సంకేతంగా చెప్పబడుతుంది. మీ ఐశ్వర్యం పెరుగుతుంది, మీకు ధన రాబడి జరుగుతుంది. కాబట్టి శివరాత్రి కంటే ముందు కలలో పాము కనిపిస్తే వారికి ఐశ్వర్యం పెరుగుతుంది అని గుర్తుంచుకోవాలి. దాంతోపాటు ఆ మహాశివుని యొక్క నిండు ఆశీస్సులు మీ పైన ఉన్నాయని కూడా గమనించుకోవాలి. అలానే శివరాత్రి లోపు గనుక మీకు త్రిశూలం కనిపిస్తే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే శివుని దగ్గర ఎప్పుడూ కూడా త్రిశూలం ఉంటుంది. త్రిశూలం యొక్క మూడు కొనలు ఒకటి కామం, రెండు కోపం, మూడు దురాశగా సూచిస్తాయి. కాబట్టి ఈ సృష్టి యొక్క సామరస్యాన్ని కొనసాగించడానికి శివుడు త్రిశూలాన్ని కలిగి ఉంటాడు అని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ త్రిశూలం కనుక శివరాత్రిలోపు మీ కలలోకి వస్తే మీ యొక్క కష్టాలన్నీ కూడా తీరిపోతాయని గుర్తుంచుకోవాలి. తరువాత డమరుకం. పురాణాల ప్రకారం శివుడు 14 సార్లు డమరుకాన్ని వాయించిన తర్వాతే రాగం, లయ పుట్టాయి. కాబట్టి ఈ డమరుక దర్శనం చాలా మంచిది. ఈ డమరుకం కనుక మీ కలలో కనిపిస్తే మీ ఇంట్లో పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలకు సంకేతం. కాబట్టి ఇలాంటి కలలు మీకు శివరాత్రిలోపు వస్తే చాలా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.